প্ৰ <laughs>

కాకినాడ ఎగ్రటాలో ఉన్నారు మీకు ఎగ్రకాలో డైలీ నుంచి దసాపు రూమ్ టోటల్

మనకి మేజర్ గా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ లో టూ మండల్స్ ఎఫెక్ట్ అయ్యాయి ఒకటి జిల్లా హైవే మండల్ అండ్ మనకి కొవ్వూరు నెక్స్ట్ నేర్దవోల్ సో ఈ రెండు మండలాల్లో కూడా మనం అంత నష్టం అనేది రిందరిగా ఎన్యూమిరేట్ చేసాం ఆల్మోస్ట్ సెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటాయి ఇదంతా కూడా డ్యూ టు ఫ్లైట్స్ ఎర్ర ఆల్ వర్క్ ఫ్లెట్స్ ఉన్నాయి నాట్ డ్యూ టు హెవీ రైన్స్ ఇప్పుడు దీనికి సంబంధించి మనం ప్రిండివిగా రిపోర్ట్ చేస్తున్నాం గవర్నమెంట్కి అట్ ద సేమ్ టైం ఎక్కడైతే కొంచెం మనం డ్రెయిన్ అవుట్ చేస్తే ని మనం సేవ్ చేయగలగా అనుకుంటున్నాము అలాంటి వాటి అందరికీ కూడా మనకి డ్రోమా ద్వారా మనం ని ఫామ్ చేసి మనం బెయిల్ అవుట్ చేయడానికి ఈ రోజు నుంచి ఏర్పాట్లు చేస్తున్నాం అలానే కొన్ని ఇంజన్స్ కూడా పెట్టి వాటర్ తోలించడం అనేది జరుగుతుంది బట్ వాట్ ఎవర్ ఈజ్ డ్యామేజ్డ్ అది దాని వరకు గవర్నమెంట్కి రిపోర్ట్ చేస్తాం ఆజ్ యూజువల్గా మనకి క్రాప్ డ్యామేజెస్ రిపోర్ట్ చేశాక మనకి సి ఇన్పుట్ సబ్సిడీ అనేది ఉంటుంది దానికి కూడా మేము రికమెండేషన్స్ గవర్నమెంట్ పంపించడం జరుగుతుంది అలానే ఈ ద ఫార్మర్స్ కమింగ్ ఫార్వర్డ్ ఫర్ లేయింగ్ ఆఫ్ క్రాప్ ఎనదర్ అదర్ క్రాప్ వీఆర్ గోయింగ్ టు సప్లై సీడ్ అండ్ ద సబ్సిడీ ఇది కాకుండా రీహాబిటేషన్ సెంటర్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఎవరికి రీహాబిటే ఇబ్బంది ఉన్న ఆ రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి అట్లనే లైవ్లిహుడ్కి ఇబ్బంది అయిన వలన రిలీఫ్ క్యాంప్స్కి వచ్చేసి దే కెన్ టేక్ షెల్టర్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అండ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ అక్రాస్ డిఎంహెచ్ఓ ద్వారా మనం మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్స్ కూడా మనం పెట్టుకున్నాం అలానే వాళ్ళకి కావాల్సిన బేసిక్ మెడిసిన్స్ అండ్ ఈ కంటిన్యూస్ ట్రైన్స్ అండ్ ఫ్లైట్స్ వలన పబ్లిక్ ఏమైనా వ్యాధులు సోకితే దానికి కావాల్సిన మెజర్స్ కూడా పంచాయతీరాజ్ అండ్ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా తీసుకుంటాం